అందరికీ నమస్కారం. Welcome to SiriRaj food. నేను మీ సిరి. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా హెల్తీగా రోటీ ప్రిపేర్ చేద్దాం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా నైట్ డిన్నర్లోకైనా ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా like, share and subscribe friends. దీనికోసం ముందుగా గ్యాస్ పైన బాండి పెట్టుకొని ఒక కప్పు మినపగుళ్ళు వేసి ఈ మినపగుళ్ళు దోరగా వేగే వరకు వేయించుకోవాలి. ఈ మినపగుళ్ళు మరీ ఎక్కువ కలర్ వచ్చేసిన అవసరం లేదు, ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన మినపగుళ్ళని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార పెడదాం. ఇవి చల్లారిన తర్వాత ఇలా చిన్న మిక్సీ జార్ తీసుకొని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం ఈ మసాలా మిక్సీ జార్లో వేసామంటే మెత్తగా పిండిలా వస్తుంది. పెద్ద మిక్సీ జార్లో వేసామంటే కొంచెం బరకగా వస్తుంది. మినపగుళ్ళు ఈ మాత్రం పిండి అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసి గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక కప్పు వాటర్ పోసి ఈ వాటరు మంచిగా తెరలే వరకు మరిగించుకోవాలి. వేడి వాటర్లో మనం పిండిని కలపడం వలన పిండి అనేది త్వరగా సాఫ్ట్గా అవుతుంది. అందులో మనం మినపపిండి కలుపుతున్నాం కాబట్టి మంచిగా మరిగే వాటర్లో వేయడం వలన కొంచెం ఉడికినట్టుగా అవుతుంది. వాటర్ అయితే మంచిగా మరిగినాయి కదా. ఇప్పుడు మనం పిండి కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలో ఒక కప్పు వాటర్ పోసుకొని అలానే మన రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పంచదార వేసి వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపామంటే వేడి నీళ్ళల్లో పంచదార, ఉప్పు త్వరగానే కరిగిపోతాయి. ఇలా ఇవి కరిగిపోయిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత మనం ముందే పట్టి పెట్టుకున్న మినప్పిండి ఉంది కదా, మినప్పిండి వేసి మనం వేసిన మినప్పిండి ఉండలేమి కట్టకుండా చక్కగా ఇలా ఫోర్క్తో కలుపుతూ ఉన్నామంటే వాటర్లో మంచిగా కలిసిపోతుంది. మనం వాటర్లో మినప్పిండి వేయగానే మంచి స్మెల్ వస్తుందన్నమాట. వేయించిన మినప్పిండి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేడి వాటర్లో మినప్పిండి వేసేసరికి కొంచెం బబుల్స్లా కూడా వచ్చింది, చూసారు కదా. ఇలా అయిన తర్వాత మనం ఇందులో ఇప్పుడు గోధుమ పిండి వేసి కలుపుదాం. మీకు కావాలంటే మైదా అయినా వేసుకోవచ్చు. ఇలా కొంచెం కొంచెంగా పిండి వేస్తూ చక్కగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండి వేసిన తర్వాత మనం స్పూన్తో అంతా కలిపేసామంటే పిండి అనేది కొంచెం చల్లారుతుంది కదా. ఈ స్పూన్ తీసేసి ఇప్పుడు మనం చేత్తోనే కలుపుదాం. చూస్తుంటే పిండి అయితే కొంచెం లూజ్గా అనిపిస్తుంది కదా, ఇంకొంచెం పొడి పిండి వేసుకొని దీన్ని చక్కగా చపాతీ పిండిలా కలుపుకోవాలి. మనం కలిపే పిండి అయితే చక్కగా సాఫ్ట్గా కలిసిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దాం. లైట్ హీట్గానే ఉంది పిండి. మూత పెట్టామంటే చక్కగా సాఫ్ట్గా తయారవుతుంది.
చూసారు కదా, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత చూస్తే పిండి అయితే సాఫ్ట్గా తయారైంది. దీన్ని మనం ఎన్ని చపాతీలు అయితే చేయాలనుకుంటున్నామో అన్ని బాల్స్లా చేసుకుందాం. ఒక్కొక్క దాన్ని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకున్నామంటే, కాసేపు మర్దన చేసామంటే చపాతీ అనేది చక్కగా పొరలు పొరలుగా వస్తుంది. ఇప్పుడు వీటిని పొడిపిండి వేస్తూ చక్కగా ఒక పెద్ద చపాతీలా ఒత్తుకోవాలి. ఎంత పలుచగా వీలైతే అంత పలుచగా చేసుకోవచ్చు. మనం చేసే చపాతీలన్నీ ఇలా పలుచగా ఉంటే సరిపోతుంది. ఇలా అన్నింటినీ చేసుకొని పక్కన పెట్టేద్దాం. ఇవైతే అసలు తెల్లారే వరకు ఉంచినా కానీ అసలు గట్టిపడవన్నమాట. నేనైతే నైట్ డిన్నర్లోకి ప్రిపేర్ చేస్తున్నా ఈ చపాతీ. మనం చేసే చపాతీలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే ఐరన్ ప్యాన్ మీద కాల్చుతున్నా. మీరు కావాలంటే నాన్ స్టిక్ మీదైనా కాల్చొచ్చు. ఇలా ప్యాన్ మీద కొంచెం ఆయిల్ వేసి మనం చేసే చపాతీలు రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇప్పుడు చాలామంది నైట్ వెయిట్ లాస్ కోసం గోధుమ పిండితో చపాతీలు తింటున్నారు కదా, ఇలా అందులో మినపప్పు యాడ్ చేయడం వలన టేస్ట్ బాగుంటుంది, అలానే హెల్త్కి కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీ కన్నా సాఫ్ట్గా ఉంటుంది, అలానే టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye friends.